అందరికీ నమస్కారం. జీవితం ఒక సుదీర్ఘ ప్రయాణం. ఆ ప్రయాణంలో కొన్నిసార్లు చీకటి సొరంగంలోకి వెళ్తుంటాం, బయటకు వచ్చే దారి కనిపించదు. అలాంటి సమయంలో ఏదో ఒక అద్భుతం జరగాలని మనం కోరుకుంటాం. ఈరోజు మనం వినబోయే అనుభవం అలాంటి ఒక అద్భుతమే. ఇది ఒక సాధారణ గృహిణి, ఆమె కుటుంబం అనుభవించిన కష్టాలు, వాటి నుంచి స్వామివారి కరుణతో ఎలా బయటపడ్డారో తెలియచేసే ఒక గాథ. ఈ అనుభవం మనందరికీ ధైర్యాన్ని, ఆశను ఇస్తుంది. ఆర్మూర్ దగ్గర ఒక చిన్న పల్లెటూరులో ఉంటున్న ఒక మహిళ, ఆమె జీవితం 10-15 ఏళ్ల నుంచి ఎన్నో కష్టాలతో నిండిపోయింది. భర్తకు మద్యపానం అలవాటు ఉండటం వల్ల ఇంట్లో ఎప్పుడూ గొడవలే. కుటుంబం స్థిరంగా ఉండకపోవడంతో ఆర్థికంగా, మానసికంగా ఎన్నో బాధలు. ఆ పరిస్థితుల్లో ఆమె చాలామంది దేవుళ్ళ దగ్గరికి, గురువుల దగ్గరికి వెళ్ళింది. లక్షలకు లక్షలు ఖర్చు పెట్టింది. ఒక్క రోజుకు 10,000, 20,000 ఖర్చు పెట్టినా భర్త ప్రవర్తనలో మార్పు రాలేదు. అప్పుల ఊబిలో కూరుకుపోయింది. అతను వారి అమ్మా నాన్నలను కూడా పట్టించుకోలేదు. వాళ్ళ అన్నయ్య దగ్గర ఉండేవాడు. ఒక్కటే బాగా కుమిలిపోయింది. ఎవరి ధైర్యం లేదు, ఎటుదారి కనిపించలేదు. పిల్లలు ఎదుగుతున్నారు, వారి చదువుల ఖర్చులు బాగా అవుతున్నాయి. ఎన్నోసార్లు భర్తను విదేశాలకు పంపించి సంపాదిస్తాడని ఏజెంట్ల చేతిలో మోసపోయి లక్షల రూపాయలు పోగొట్టుకుంది. ఇజ్రాయెల్ వెళ్దామని 12 లక్షలు, మళ్లీ 4 లక్షలు, ఇలా ఒకదాని వెనుక ఒకటి నష్టపోయింది. ధైర్యంగా ఉండు, కుమిలిపోకు అని చెప్పే పెద్ద దిక్కు కూడా లేకుండా పోయిందని లోలోపలే కుమిలిపోయింది. ఒకసారి కాళ్ళు చేతులు పడిపోయిన ఒక వ్యక్తి ఆ మహిళను కలిసి తాను దుబ్బాక స్వామి దగ్గరికి వెళ్లి బాగుపడ్డానని, తన భర్తను తీసుకుని వస్తే బాగుపడతాడని చెప్పాడు. ప్రతి శుక్రవారం రాత్రి వాకింగ్ చేసుకుంటూ వచ్చి, నా కాళ్ళు చేతులు పడిపోయాయి, స్వామి దగ్గరికి వెళ్ళటం వల్లే నేను మంచిగా అయ్యాను, నువ్వు కూడా రా అని అడిగాడు. ఆమె రాను, మీ తమ్ముణ్ణి తీసుకుని వెళ్ళు, అన్ని చోట్ల తిరిగి విసిగిపోయాను, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా అందరూ నన్ను హేళనగా మాట్లాడుతున్నారు, అప్పులు తీర్చడం లేదు కానీ పూజలు చేసుకుంటుంది అని మొహం పట్టుకుని తిడుతున్నారు అని బాధపడింది. ఆ వ్యక్తి 5 వారాల పాటు ప్రతి శుక్రవారం రాత్రి వచ్చి మహిళను స్వామి దర్శనానికి రమ్మని కోరాడు. చివరికి ఆమె రాకపోవడంతో ఆ వ్యక్తి బాధపడుతూ, నాకు కాళ్ళు చేతులు బాలేదు కదా, అందుకే నా మాట వినడం లేదు, మంచివాళ్లు చెబితే వినేదానివేమో కదా అని బాధపడ్డాడు. ఆ మాటలకు ఆమె చాలా బాధపడి, నా పరిస్థితి బాగోలేదు కాబట్టే నేను రాలేకపోతున్నాను, మీరు అలా అనకండి, మీరు అవిటి వాళ్ళని కాదు, నా అప్పుల బాధల వల్ల ఇంట్లో నుంచి బయటికి రాలేకపోతున్నాను, దొంగతనం చేసినట్లు దాక్కుంటున్నాను, దేవుడి దగ్గరికి కూడా వెళ్ళలేకపోతున్నాను అంటూ తన బాధను వివరిస్తూ ఏడ్చింది.
మీరు అంత పెద్ద మాటలు అన్నారు కాబట్టే వస్తాను అని చివరికి దర్శనానికి వెళ్ళటానికి అంగీకరించింది. ఒకరోజు ఆమె స్నేహితురాలు ఫోన్ చేసి, ఊర్లోకి బస్సు వస్తుంది, వెళ్దాంరా, నేను మొదటిసారి వెళ్తున్నాను, నాకు తోడుగా రా అని పిలిచింది. ఆమె నేను రాను అని చెప్పినప్పటికీ ఆ వ్యక్తి అన్న మాటలు మళ్ళీ గుర్తుకు వచ్చి అందరూ రమ్మంటున్నా, చాలామంది బ్రతిమలాడుతున్నా ధైర్యం రావడం లేదు. ఎవరు ఏమంటారో, అక్కడికి పోయినా కూడా ఫలితం లేకపోతే పెట్టిన ఖర్చులకు నష్టం వస్తుంది, స్వామి డబ్బులేమైనా అడుగుతారని కూడా భయపడి వెళ్ళలేదు. మళ్ళీ స్నేహితురాలు ఫోన్ చేసి ఒకసారి రా అంటే ఇక వెళ్ళింది. మొదటిసారి దర్శనానికి వెళ్ళాక స్వామిని దర్శించుకుంది. చెల్లి, ఎందుకు వచ్చావు అని స్వామి అడిగారు. నా భర్త కోసం వచ్చా, బాగా తాగుతున్నాడు అని చెప్పి ఇక ఏమీ మాట్లాడలేకపోయింది. సరే, మీ భర్త మారుతాడు అని స్వామి చెప్పారు. దర్శనం బాగా జరిగింది. ఆ తర్వాత కేవలం 15 రోజుల్లోనే ఆమె జీవితంలో ఒక అద్భుతం జరిగింది. ఇంట్లో ఎప్పుడూ ఉండని ఆమె భర్త నేను కూడా స్వామి దర్శనానికి వస్తాను అని చెప్పాడు. అయితే కారులో అయితేనే వస్తాను అన్నాడు. కొంతమంది భక్తులని కారులో తీసుకొని మళ్ళీ స్వామి దగ్గరికి వెళ్లారు. అక్కడ ఆశ్చర్యం ఏమిటంటే భర్తకు స్వామి దర్శనం స్పష్టంగా కనిపించింది, కానీ ఆమెకు మాత్రం కనిపించలేదు. ఆమె వెతుకుతుండగా స్వామి నారాయణపేట చెల్లి అని పిలిచారు. ఆమెకు స్వామి దర్శనం కలిగింది. అప్పుల బాధల గురించి, ముఖ్యంగా ఇజ్రాయెల్ దేశంకు వెళ్ళడానికి పెట్టిన డబ్బులు నష్టపోయిన విషయం గురించి స్వామికి చెప్పారు. తన భర్తకు వీసా రావటం లేదని, ఏజెంట్లు మోసం చేస్తున్నారని చెప్పారు. దానికి స్వామి, నీకు మంచి రోజులు రాబోతున్నాయి, నిన్ను విదేశాలకు పంపిస్తాను అని ఆశీర్వదించారు. వారికి వీసా వచ్చిందని ఫోన్ వచ్చింది. మొదట భర్తకు మాత్రమే వచ్చింది అనుకున్నారు, కానీ తర్వాత ఇద్దరికీ వచ్చిందని తెలిసి ఆశ్చర్యపోయారు. అయితే స్వామికి చెప్పకుండా వెళ్తున్నామని బాధపడింది. బెంగళూరుకు వెళ్ళిన తర్వాత తన మనసు అసలు బాగోలేదని బాధపడింది. కలలో నువ్వు ఇంటికి తిరిగి వస్తావు అని కనిపించిందని చెప్పింది. దీంతో ఆమె వెనక్కి నిజంగానే తిరిగి వచ్చింది. 25 రోజుల్లో ఆమెకు మళ్లీ ఫోన్ వచ్చింది. వెంటనే ఆమె స్వామి దర్శనానికి వెళ్లారు. మొదట వెళ్ళటానికి భయపడినప్పటికీ స్వామి జరిగిపోయింది మర్చిపోండి, నేను ఉన్నా కదా, మీకు మంచి జరుగుతుంది అని చెప్పారు. స్వామి దర్శనం నుంచి బయటకు రాగానే అన్నయ్య వచ్చి ఆవుకి దానం పెట్టాలి చెల్లి, స్వామి చెప్పారు అన్నారు. స్వామి ఎప్పుడు ఏమీ అడగలేదు. నాకు మంచి జరగటానికే కదా, ఈ బాధల నుంచి బయటపడితే చాలు అని మాత్రమే అనుకున్నాను. గోదానానికి కట్టేశాను. 45 రోజుల్లోనే వీసా వచ్చి ఇజ్రాయిల్లో దిగటం తనకు చాలా సంతోషాన్ని కలిగించిందని చెప్పింది. ఇది ఊహించని అద్భుతమని, స్వామి దయవల్లే ఇది జరిగిందని ఆమె నమ్మింది. గతంలో తన భర్త ఒక్కడు విదేశాలకు వెళ్లి సంపాదిస్తే చాలు అనుకున్నానని, కానీ ఇప్పుడు ఇద్దరికి మంచి జరిగిందని ఆమె సంతోషించింది.
ఇజ్రాయిల్లో ఉండి తమ కష్టార్జితంతో అప్పులు తీర్చుకుంటున్నామని, దీనికి స్వామికి రుణపడి ఉంటామని చెప్పింది. తనలాంటి కష్టాల్లో ఉన్నవారు స్వామిని దర్శించుకుంటే మంచి జరుగుతుందని, అందుకే తాను ఇజ్రాయిల్లో ఉన్నా కూడా తన స్నేహితులకు ఈ విషయం చెబుతున్నానని వివరించింది. తాను చనిపోయే అంతవరకు స్వామిని మర్చిపోలేను అని పేర్కొంది. సహాయం చేయటానికి ఎవరూ లేని ఒంటరితనం, అప్పుల బాధలు, భర్త ప్రవర్తన, సమాజం గేలి చేస్తుందని దొంగలా దాక్కుంటున్నానని ఆమె బాధపడింది. అప్పుడు కన్నీరు ఒక్కటే ఆమెకు తోడుగా ఉంది. భయంకరమైన చీకటిలో ఉన్నప్పుడు దుబ్బాక స్వామి రూపంలో ఆమెకు కాంతి కనిపించింది. దేవుడు మనిషి రూపంలో వచ్చి ఆమెకు దారి చూపించారు. భర్తను దర్శనానికి వచ్చేలా చేశారు. బాధలో ఉన్నప్పుడు ఆమెకి కల ద్వారా ధైర్యం చెప్పారు. లక్షలకు లక్షలు నష్టపోయిన వారి జీవితాన్ని అనూహ్యంగా మార్చి విదేశాలకు పంపించి వారి కష్టార్జితంతో అప్పులు తీర్చుకునేలా చేశారు. ఇదంతా కేవలం ఒక అద్భుతం కాదు, గురువుపై నమ్మకం, విశ్వాసం ఉన్నప్పుడు అసాధ్యాలు కూడా సుసాధ్యం అవుతాయని చెప్పే నిదర్శనం. ఒక మనిషి ఎంతో మంచిగా ఉన్నా సరైన దారి చూపించే గురువు లేకపోతే జీవితం అగమ్య గోచరంగా మారిపోతుంది. దుబ్బాక స్వామి తండ్రిలా, సోదరుడిలా, దేవుడిలా తోడుండి ఆమెను నడిపించారు. ఆమె జీవితం మొత్తం రుణపడి ఉంటుందన్నంతగా ఆయన కరుణ చూపించారు. వారి దయ వల్ల ఆమె ఒంటరితనం దూరమైంది. ఇది ఆమెకు మాత్రమే కాదు, కష్టాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి గురువు అండగా ఉంటారని చెప్పే బలమైన సందేశం. మరొక కథతో మళ్ళీ కలుద్దాం. జై గురుదత్త.